హై టు ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు గన్నం పుల్లయ్య. Welcome to Prajahitam YouTube channel. Please like and subscribe my YouTube channel. Please support us. ఈ వీడియోలో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని నేను మీకు తెలియచేయాలనుకున్నాను. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా సంచలనమైనటువంటి సంఘటన లగచర్ల. ఈ లగచర్ల ఘటన వెనుకున్నటువంటి కారణాలు ఏంటి? ఈ లగచర్ల విషయంలో రైతులు అక్కడ ఏర్పాటవుతున్నటువంటి ఫార్మా విలేజ్ భూసేకరణలో భాగంగా ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులు కలెక్టర్ గారిపై దాడికి యత్నించడానికి దాని వెనుకున్నటువంటి కారణాలు ఏంటి? అదేవిధంగా ఫార్మా విలేజ్ ఏర్పాటులో భాగంగా భూసేకరణ అనేది న్యాయబద్ధంగా మరియు చట్టబద్ధంగా జరుగుతుందా లేదా అనే విషయాలను మనం విశ్లేషించగలిగినట్లయితే, ఈ యొక్క ఫార్మా విలేజ్ అనేది వికారాబాద్ జిల్లాలోని కొడంగల్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి హకీంపేట్, పోలేపల్లి, లగచర్ల ఈ గ్రామాల పరిధిలోని సుమారుగా 1400 ఎకరాల్లో ఈ యొక్క ఫార్మా విలేజ్ ఏర్పాటు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం జీవో అనేది రిలీజ్ చేసింది. ఈ జీవో రిలీజ్ చేసిన సంగతి అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి తెలియదు. ఈ యొక్క జీవో అనేది రిలీజ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల ద్వారా తెలుసుకున్నటువంటి యువత, కొంతమంది ప్రజలు చైతన్య ఫార్మా విలేజ్ అనేది ఏర్పాటు అవడం వల్ల ప్రధానంగా భూమి కలుషితం అయిపోయి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వారు వ్యవసాయం చేసుకునే రైతుల యొక్క పొలాల్లోకి ఈ ఫార్మా కంపెనీల నుంచి వచ్చినటువంటి వ్యర్థాలు అనేవి భూమిలో కలిసిపోవటం వల్ల సరైనటువంటి దిగుబడి రాక రైతులు నష్టపోతారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నీరు కూడా ఫార్మా నుంచి వచ్చినటువంటి వ్యర్థాలు దానిలో కలిసిపోవటం వల్ల వివిధ రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, సంతానలేమి, సంతానం అందకపోవటం అనే అటువంటి సమస్యలు అనేవి ఏర్పడతాయి. అదేవిధంగా గాలి కూడా కలుషితం అయిపోయి ఆ గాలిని మనం పీల్చడం ద్వారా వివిధ రకాలైనటువంటి ఊపిరితిత్తుల సమస్యలు, శ్వాసకోశ సమస్యలు అనేవి ఏర్పడి చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారు అనే ఒక విషయాలను ఇక్కడ ఉన్నటువంటి యువత వివిధ రకాలైనటువంటి ప్రచార మాధ్యమాలు, ప్రొజెక్టర్స్ ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రజలను చైతన్యం చేశారు. ఈ విషయాలు తెలుసుకున్నటువంటి ప్రజలు ఈ ఫార్మా విలేజ్ మాకు వద్దే వద్దు, ఇక్కడ ఫార్మా విలేజ్ను మేము ఏ విధంగానైనా అడ్డుకుంటామనే ఒక ఉద్దేశాన్ని వాళ్ళు తెలుసుకున్నారు. ఆ తర్వాత ఈ విధంగా తెలుసుకున్నటువంటి ప్రజలు ఎక్కడైతే ఈ ఫార్మా విలేజ్ ఏర్పాటు అవుతుందో అక్కడ ఉన్నటువంటి ఎవరిదైతే భూమి కోల్పోతారో ఆ భూమికి సంబంధించినటువంటి రైతులందరూ కూడా ఒక ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క భూసేకరణను ఏ విధంగా అడ్డుకోవాలనే ఒక ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా కలిసి ఒక రెఫరెండంను అందించడం కోసం స్థానిక శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి యొక్క సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇక్కడ ఫార్మా విలేజ్ అనేది ఏర్పాటు అవుతుంది, దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటాం, కనుక ఈ యొక్క ఫార్మా విలేజ్ని మీరు ఏ విధంగానైనా మీరు రద్దు చేపించాలి అనే ఒక రెఫరెండంను అక్కడ తిరుపతి రెడ్డికి ఇచ్చేందుకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారి సోదరుడు యొక్క సోదరుడు తిరుపతి రెడ్డి ఇక్కడ ఫార్మా విలేజ్ ఏర్పాటు అవుతుందని ఎవరు చెప్పారు, ఇటువంటి విషయాలు మీరు పట్టించుకోవద్దు, అంటే ఇక్కడ ఫార్మా విలేజ్ ఏర్పాటైతే మీకే కదా లాభం జరిగేది, అంటే కొడంగల్ కాన్స్టిట్యున్సీ సంబంధించినటువంటి అభివృద్ధిని మీరు అడ్డుకుంటారా, ఈ విధంగా అయితే ఇక్కడ ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగదు. అలా అనుకున్నప్పుడు ఇక్కడ ఏవైతే సీసీ రోడ్లు కానీ సంక్షేమ పథకాలు కానీ మీకు కావాల్సినటువంటి మౌలిక వసతులు వద్దు అనే ఒక విషయాన్ని మీరు వెల్లడించి ఒక లెటర్ రాయండి అనే ఒక విషయాన్ని ఆయన ప్రజల దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ఆ లెటర్ రాసి ఇచ్చేందుకు ఒప్పుకున్నటువంటి ప్రజలు ఆ లెటర్ రాసి ఇచ్చిన తర్వాత ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో కొడంగల్కి ఇంతకు ముందు చేసినటువంటి ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఈ విధంగా ఈ యొక్క పోలేపల్లి అదేవిధంగా లగచర్ల ఈ యొక్క ప్రాంతంలోని ఒక ఫార్మా ఫ్యాక్టరీ అనేది పడుతుంది. ఈ ఫార్మా ఫ్యాక్టరీ వల్ల మాకు ఎంతో నష్టం జరుగుతుంది, మేము భూముల్ని కోల్పోవాల్సి వస్తుంది, మా జీవనోపాధి పోతుంది, కాబట్టి మాకు మీరు ఏ విధంగానైనా సహాయం చేయండి అని చెప్పేసి ఇంతకు ముందు ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి గురునాథ్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఒక వినతి పత్రం అనేది ఇవ్వడం జరిగింది. వినతి పత్రం అనేది ఇచ్చిన తర్వాత అక్కడికి వచ్చినటువంటి ప్రజలను ఉద్దేశించి ఆ గురునాథ్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి వేరే చోట ఉన్నది, ఈ యొక్క కంపెనీని ఆ చోటకు మార్చుదాం, ఈ విషయాన్ని నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని ఒక హామీ ఇవ్వడంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా తిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత జీవో అనేది రిలీజ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరుపతి రెడ్డికి అదేవిధంగా గురునాథ్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చిన తర్వాత కూడా ఈ విధంగా జీవో రిలీజ్ అయిందని చెప్పేసి భయాందోళనకు గురైనటువంటి ప్రజలు ఏ విధంగానైనా ఈ యొక్క భూసేకరణను అడ్డుకోవాలని, ఏ విధంగానైనా ఈ యొక్క భూసేకరణను అడ్డుకోవాలి, మా భూములను మేము కాపాడుకోవాలని యొక్క భయాందోళనలోని ఉన్నటువంటి సమయంలోని అక్కడికి వచ్చినటువంటి కలెక్టర్ గారు అదేవిధంగా ప్రభుత్వ అధికారులను ఏ విధంగానైనా భయాందోళనకు గురి చేసి ఈ యొక్క భూసేకరణ అడ్డుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏదైతే భోగమోని సురేష్ అనే ఒక వ్యక్తి అక్కడికి వచ్చినటువంటి కలెక్టర్ గారు ప్రభుత్వ అధికారులను ఈ యొక్క లగచర్ల అనే ప్రాంతానికి తీసుకువెళ్ళి అక్కడ వారికి ఉన్నటువంటి సమస్యలను విన్నవిస్తున్నటువంటి సమయంలోని చెప్తున్నటువంటి సమయంలో అక్కడ కొంతమంది ఉన్నటువంటి ఎవరైతే ఈ బాధిత కుటుంబాలు ఉన్నారో వారందరూ కూడా భయాందోళనకు గురయ్యి వారిని ఏ విధంగానైనా ఈ భూసేకరణ అభిప్రాయ సేకరణకు వచ్చినటువంటి కలెక్టర్ గారు ప్రభుత్వ అధికారులను భయాందోళనకు గురి చేసే విధంగా అక్కడ ఒక రకమైనటువంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ అవడంతో ప్రజలు ఆ యొక్క ప్రభుత్వ వాహనాల మీద దాడి చేసి అక్కడికి వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులను వెళ్ళగొట్టే ప్రయత్నం చేస్తుండగా స్వయాన కలెక్టర్ గారు కూడా మా మీద దాడి అనేది ఎటువంటిది జరగలేదు, బట్ కాకుంటే వారు మాతో మాట్లాడటానికి వచ్చారు. అక్కడ ఏదో రకమైనటువంటి సిచ్యువేషన్ అనేది జరగటం వల్ల అక్కడ నుంచి మేము వెళ్ళిపోవాల్సి వచ్చింది. కొంతమంది కుట్రపూరితంగా ఒక దాడి అనేది చేసేందుకు కానీ ఒక అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక భయాందోళనకు గురై ఆ విధమైనటువంటి సిచ్యువేషన్ క్రియేట్ చేయటం తప్ప మా మీద ఎటువంటి దాడి జరగలేదని కలెక్టర్ గారు అనేది ఒప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క విషయం అనేది మీడియాలో ప్రచారమై విస్తృతంగా వ్యాప్తి చెందింది. ఈ విషయము రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. అదేవిధంగా వివిధ రకాలైనటువంటి నేషనల్ ఛానల్స్లో కూడా భారతదేశ వ్యాప్తంగా ఈ యొక్క లగచర్ల ఘటన అనేది విశ్వవ్యాప్తంగా అందరికీ తెలిసి ఇక్కడ జరుగుతున్నటువంటి భూసేకరణ ప్రజలకు విరుద్ధంగా జరుగుతుంది అని, అక్కడ ప్రజలు వివిధ రకాలుగా నష్టపోతారు అనే ఒక విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అందరూ తెలుసుకొని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత అనేది రావడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క విషయాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి గారు జరిగినటువంటి ఒక రీసెంట్గా జరిగినటువంటి ఒక సభలోని ఆయన మాట్లాడుతూ ఈ భూసేకరణ అనేది కంపల్సరీ జరగాల్సిందే, అభివృద్ధి జరగాలంటే భూసేకరణ జరగాలి, ఈ భూసేకరణ జరిగితే ఎవరో ఒకళ్ళు భూమిని నష్టపోవాలి అనే ఒక ఆయన ఒక ఉద్దేశాన్ని ఒక సభలో వెల్లడించడం జరిగింది. అయితే ఈ విధంగా ఈ యొక్క లగచర్ల సంఘటనలోని భూసేకరణ నిమిత్తం వచ్చినటువంటి ప్రభుత్వ అధికారులు కానీ వాళ్ళు చేసినటువంటి ఇంతకు ముందు నుంచి కూడా ఆ రైతులు ఎవరైతే ఆ భూసేకరణ కింద వారి పొలాలు వెళ్ళిపోతాయో ఆ రైతులందరూ కూడా గత 9-10 నెలల నుంచి కూడా వివిధ రకాలుగా వారి యొక్క సమస్యను ప్రభుత్వ అధికారుల దృష్టికి, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి లీడర్ల దృష్టికి, రేవంత్ రెడ్డి సోదరుడైనటువంటి తిరుపతి రెడ్డి, అదేవిధంగా పూర్వం చేసినటువంటి ఎమ్మెల్యే గురునాథ్ రెడ్డి దృష్టికి, అదేవిధంగా రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉండేటువంటి వివిధ రకాలైనటువంటి స్థానికంగా ఉన్నటువంటి లీడర్ల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా ఉపయోగం లేకపోవడంతో ఈ విధంగా ఆందోళనకు గురై ఒక రకమైనటువంటి భయాందోళనకరమైనటువంటి సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఈ సిచ్యువేషన్ అంతా గమనించగలిగినట్లయితే అసలు ఈ లగచర్ల గ్రామంలో ఈ భూసేకరణ నిమిత్తం ఏర్పాటు చేసినటువంటి అభిప్రాయ సేకరణలోని మాకు మా భూమిని మీరు తీసుకోవద్దు, ఖచ్చితంగా మా జీవనోపాధి పోతుంది, అదేవిధంగా మేము ఎంక్వైరీ చేశాము వివిధ రకాల చోట్ల ఏదైతే ఈ పోలేపల్లి స్టేజ్లోని ఇంతకు ముందు ఏర్పాటైనటువంటి ఫార్మా ఫ్యాక్టరీల వల్ల ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయి, ఆ ఫార్మా ఫ్యాక్టరీకి ఇంతకు ముందు ఇచ్చినటువంటి రైతులు భూములు ఇచ్చారు, ఆ రైతుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉన్నది, వారి యొక్క పూర్వాపరాలు పరిశీలించేందుకు అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా తెలుసుకొని ఈ విధంగా నష్టం జరుగుతుంది కాబట్టి కనుక మాకు ఈ యొక్క ఫార్మా ఫ్యాక్టరీ వద్దు అనే ఒక ఉద్దేశానికి రావడం జరిగింది. ఆ విధంగా ఫార్మా ఫ్యాక్టరీని భూసేకరణ ఇచ్చేందుకు నిరాకరిస్తూ వివిధ రకాలైనటువంటి ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేస్తూ గత 8-9 నెలలుగా ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా మీడియా దృష్టికి రాకపోవడంతో ఏదైతే కలెక్టర్ మీద దాడి జరిగిందో ఆ దాడి మాత్రమే హైలైట్ అయింది తప్ప ప్రభుత్వం భూసేకరణ చట్టబద్ధంగా చేయట్లేదు, వారికి రావాల్సినటువంటి పరిహారం కూడా తగినంతగా ఇవ్వకపోవడంతో, అదేవిధంగా ఈ ఫార్మా వల్ల లాభం కంటే అధికంగా నష్టాలే ఉన్నాయన్న నాకు ఉద్దేశాన్ని ప్రజల దృష్టికి విద్యార్థులు తీసుకుపోవడంతో ఆ ఫార్మా ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ ప్రజలు తీవ్ర నిరసనలు, తీవ్ర భయాందోళనకు గురవ్వటం అనేది జరిగింది. కనుక దీన్ని వ్యతిరేకిస్తున్నప్పటికీ కూడా ప్రజలు వ్యతిరేకిస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాలని చేపట్టారు. ఈ విధంగా ఏదైతే ఈ యొక్క ఫార్మా ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి నిరసనల్లో ఈ యొక్క వివిధ రకాలైనటువంటి పార్టీలు కూడా దాంట్లో దూరడంతో ఈ సమస్య అనేది చాలా జటిలమైంది. అంటే ఏదైతే ఈ యొక్క ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈ యొక్క సమస్యలో ఇన్వాల్వ్ అయ్యి ఈ యొక్క సమస్యను ఇంకా విస్తృతంగా పెద్ద స్థాయిలో పెంచడంతో ఈ యొక్క సమస్య అనేది చాలా జటిలమయ్యి రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి వెళ్ళింది. ఈ జాతీయ స్థాయిలోకి వెళ్ళడంతో ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఈ యొక్క సమస్యను ఈ బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ ఎస్సీ ఎస్టీ కమిషన్ కు ఈ యొక్క సమస్యను వెల్లడించడం జరిగింది. వెల్లడించి ఈ యొక్క సమస్య ఎస్సీ ఎస్టీ కమిషన్కి వెళ్ళడంతో ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఈ భూసేకరణలో భాగంగా రైతులు నష్టపోతున్నారో ఆ రైతుల్లో ఎక్కువ శాతం దళిత గిరిజన వర్గాలు, సామాజిక వర్గాలకు చెందినటువంటి భూములు మాత్రమే ఉన్నాయి. ఎవరి కూడా ఉన్నత సామాజిక వర్గాలు ఓసీ, బీసీలకు, ఓసీలకు సంబంధించినటువంటి భూములు లేవు. ఎవరైతే ఇంతకు ముందు ప్రభుత్వము అసైన్డ్ భూములను ఈ యొక్క దళిత గిరిజనులు కేటాయించిందో వారికి ఉన్నటువంటి కొద్ది గొప్ప భూమి వెళ్ళిపోతుంది. ఆ యొక్క భూమిలోనే ఈ యొక్క ఫార్మా ఫ్యాక్టరీ వస్తుంది. దానితో పాటుగా ఏదైతే వారు ఇల్లులు కట్టుకున్నారో ఆ ఇళ్ళ స్థలాలలో కూడా ఈ యొక్క ఫార్మా ఫ్యాక్టరీ అనేది వస్తుందనే ఒక భావన వాళ్ళకి చాలా భయాందోళన కలిగించి వాళ్ళని బాధ పెట్టాయి. ఈ విధంగా ఉండటంతో ఈ సమస్య అనేది ఎస్సీ ఎస్టీ కమిషన్ కు చేరడంతో వాళ్ళు ఎంక్వైరీ చేశారు. ఈ ఎంక్వైరీ జరిగిన తర్వాత కూడా ఈ యొక్క ఫార్మా ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి పనులు ముందుకు వెళ్తున్నాయి తప్ప ఒక బ్రేక్ అనేది పడలేదు. ఈ విధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్కి వెళ్ళినటువంటి సమస్యను కమిషన్ సభ్యులు కూడా ఎంక్వైరీ చేశారు. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క భూసేకరణ కింద హకీంపేట్, లగచర్ల, అదేవిధంగా పోలేపల్లి ఈ మూడు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి సుమారుగా 1400 ఎకరాలను భూసేకరణ నిమిత్తం ప్రభుత్వం తీసుకోబోతుందన్నటువంటి విషయమును మనం గమనించినట్లయితే, ప్రభుత్వం సైడ్ నుంచి ఆలోచించితే రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము పరిపాలిస్తుంది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము పెట్టుబడుల నిమిత్తము వివిధ కంపెనీల నుంచి ఆఫర్ను తీసుకున్నప్పుడు ఈ యొక్క విషయాన్ని ప్రెస్టేజ్గా తీసుకుంటాయి. అంటే ఆల్రెడీ వాళ్ళు పర్మిషన్స్కి అంగీకరించి పెట్టుబడులు పెట్టడానికి వారి నుంచి పర్మిషన్స్ అనేవి తీసుకుంటారు. ఈ విధంగా మనం మళ్ళీ ఇక్కడ భూసేకరణ అనేది జరగకపోతే, ఆ పర్మిషన్ అనేది జరగక పెట్టుబడులు అనేవి రావు అనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ అనేది ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ముందుకు వెళ్తుంది. ఈ విధంగా ముందుకు వెళ్ళడం ద్వారా ఏదైతే బాధిత కుటుంబాలు, ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి దళిత గిరిజన కుటుంబాలు నష్టపోతాయి. కనుక ప్రభుత్వం కూడా పునరాలోచించాలి. ప్రభుత్వం సైడ్ నుంచి ఆలోచించితే ప్రభుత్వం ఏంటంటే ఇతర కంపెనీల నుంచి పెట్టుబడులను ఆశిస్తుంది. ఆ పెట్టుబడులు అనేవి రావాలంటే ఎవరో ఒకరు భూమిని కోల్పోవాలి. ఆ భూములు కోల్పోవడం ద్వారానే మాత్రమే వివిధ కంపెనీలు అనేవి మన రాష్ట్రానికి వస్తాయి. బట్ ఏంటంటే ఇటీవల కాలంలోని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఆధారంగా మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వాలు ఇష్టానుసారంగా భూములను భూసేకరణ చేయకూడదు అనే ఒక అంశాన్ని సుప్రీంకోర్టు అనేది తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఉమ్మడి ప్రయోజనాల దృష్ట్యా ప్రభుత్వ సేకరణ అనేది, ప్రభుత్వం అనేది భూమి సేకరించడం అనేది ఒక న్యాయబద్ధంగా ఉండాలి తప్ప ఇష్టానుసారంగా చేయకూడదు అనే ఒక ఉద్దేశాన్ని సుప్రీంకోర్టు అనేది తెలియడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంచుకొని ఎవరైతే ఈ బాధిత దళిత గిరిజన కుటుంబాలు ఉన్నాయో వారిని ఈ సమస్య నుంచి గట్టెక్కించే విధంగా ఈ యొక్క ఫ్యాక్టరీని ఇతర ప్రాంతాలకు, ఇతర ప్రదేశాలకు తరలించే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని తెలియచేసుకుంటున్నాను.